ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. అదేమంటే సాయిరామ్. అంబ భవానీ శివ శంభుకుమార్ ఆ శ్రీ గణనాథ శాంతాకార పురాణ పురుష సత్యసాయినాథ ప్రణవ స్వరూప సాయిశ. దీని భావం తెలుసుకుందాం. పరమేశ్వరుడు శివుడు మరియు పార్వతి తల్లికి ప్రీతిపాత్రమైన కుమారుడు మరియు శాంతి ప్రదాత శ్రీ గణనాథ పర్తినాథ శ్రీ సత్యసాయి, నీవు పురాణ పురుషుడవు మరియు ప్రణవ స్వరూపమైన ఓం యొక్క శాశ్వత జీవివి. జై సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావరాగ తాళయుక్తముగా ఎలా పాడాలో తెలుసుకుందాం. సాయిరామ్.
భవానీ శివ శంభు కుమారా, అంబా భవానీ శివ శంభు కుమారా, శ్రీ గణనాథ శాంతాకారా, పురాణ పురుష సత్య సాయినాథ, సత్య సాయినాథ, పురాణ పురుష సత్య సాయినాథ, ప్రణవ స్వరూపా పర్తికా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.